ఇటువంటి దురాఘాతానికి పాల్పడిన ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా అతనికి వెన్నతో పెట్టిన విద్య ఇటువంటి కార్యక్రమాలు చేయటం. ఆ రోజున పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా పాదయాత్ర చేస్తున్నప్పుడు జగనన్న మీద దాడి చేయించిన పరిస్థితులు మనం చూసాం. ఈరోజు ఈ విధంగా రాళ్లతో కొట్టించిన దాడులు, ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర ప్రజలకే కాదు, మరీ ముఖ్యంగా కుప్పం ప్రజలందరికీ చెప్తా ఉన్నా, కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించండి. చంద్రబాబు నాయుడు పీడ ఈ రాష్ట్రానికి విరగడవుతుంది. ఈ రోజున ఇంత దుర్మార్గుడు పద్నాలుగు సంవత్సరాల కాలం చేయలేని చేతగాని పనులని ఐదు సంవత్సరాల కాలంలోనే ప్రజల గుండెలకు చేర్చి, ప్రజల గడపలకు చేర్చి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్లే విధంగా జగనన్న పరిపాలన ఉంటే ఈ రోజున అరాచకాలు చేయాలా, అక్రమాలు సృష్టించాలా, ఒక వ్యక్తి మీద నిందలు వేయాలా, ఒక వ్యక్తిని టార్గెట్గా ఎల్లో మీడియాను వాడాలా? ఈరోజు ఇంత కుట్రలు చేస్తా ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే, జగనన్న సింగిల్గా సింహంలాగా ప్రజల మధ్యకు వచ్చి ప్రజలతో మమేకం అవుతూ ఈరోజు అన్ని నేషనల్ ఛానల్స్ కూడా, అన్ని సర్వేలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్ సైడ్ వార్ అని చెప్పి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు తరిమి కొట్టే రోజు అతి తొందరలోనే ఉంది.